సింహం అవతారం చూడండి మిత్రులారా. తెలంగాణ రాష్ట్రం రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం వెల్జిపూర్ గ్రామం. Veljipur గ్రామం శ్రీగిరి గుట్టపైన శ్రీ లక్ష్మీ సమేత స్వయంభు వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పెద్ద గుడి నిర్మాణం జరుగుతుంది మిత్రులారా. కావున దాతలు, మిత్రులు, శ్రేయోభిలాషులు మీకు తోచిన సాయం స్వామివారి గుడి నిర్మాణానికి అందించండి మిత్రులారా. అలాగే స్వామివారి గుడి నిర్మాణానికి విరాళం ఇచ్చేవారు ఎంతో అదృష్టవంతులు మిత్రులారా, ఎన్నో జన్మల పుణ్యఫలం. కావున దాతలు ఆలోచించకుండా ఈ మంచి కార్యానికి ముందుకు రాగలరు. మీకు తోచిన సహాయం స్వామివారి గుడి నిర్మాణానికి అందించగలరు. కింద Google pay, phone pay number కూడా ఇవ్వబడుతుంది మిత్రులారా. జక్కుల తిరుపతి. అలాగే విరాళం ఇవ్వదలిచిన వారికి స్వామివారు అండగా ఉంటారు. కోరిన కోరికలు కూడా నెరవేరుస్తాడు. కోరుకోండి మిత్రులారా. అలాగే మీరు మీ కుటుంబ సభ్యులందరూ ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఎల్లప్పుడూ ఆనందంగా, సంతోషంగా ఉంటారు మిత్రులారా. జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహ స్వామికి జై. జై జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహ స్వామికి జై. తప్పకుండా మీకు తోచిన సహాయం స్వామివారి గుడి నిర్మాణానికి అందించండి మిత్రులారా. జై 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 వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహ స్వామికి జై.